తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరో ముఖ్యమైన నిర్ణయం అయితే కనుక ఏపీ ప్రభుత్వం తీసుకుంది. సాధారణంగా మనం తిరుమల తిరుపతి వెళ్ళినట్లయితే కనుక భోజనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో అయితే కనుక రెండు పూట్ల ఎంతమంది వచ్చినా కూడా భోజన ప్రసాదం అయితే అన్నప్రసాదం అయితే కనుక కంటిన్యూగా పెడుతూ ఉంటారు. ఒకప్పుడైతే దర్శనానంతరం టికెట్లు ఇచ్చి వారికి మాత్రమే భోజనం సమయానికి ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి మాత్రమే టోకెన్స్ ఇచ్చి భోజనానికి పంపిస్తూ ఉండేవారు. ఇప్పుడు అలా కాకుండా నిరంతర అన్నదానం కంటిన్యూగా ఈ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంతో కంటిన్యూ పెట్టడం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా ఉత్సవాల్లో సైతం అందరికీ కూడా అన్నప్రసాద వితరణ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. TTD అండర్లో ఉన్నటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా అన్నప్రసాద వితరణ అయితే కనుక చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న TTD దేవాలయాల్లో అంటే ఇప్పటి వరకు 56 దేవాలయాల్లో అక్కడక్కడ కొన్ని చోట్ల అయితే కనుక అన్నప్రసాదన పెడుతూ ఉన్నారు అన్నప్రసాదం అయితే కనుక. ఇక మార్చి నుంచి TTD అండర్లో ఉన్న 56 దేవాలయాల్లో కూడా రెండు పూట్ల కూడా అన్నప్రసాద వితరణ అయితే కంటిన్యూ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. TTD అండర్లో ఉన్న అన్ని దేవాలయాల్లో కూడా ఇంకా మార్చి నుంచి రెండు పూటలా కూడా ఉచితంగా అన్నప్రసాదం అయితే కనుక పెట్టడం జరుగుతుంది. ఇక అలాగే చంద్రబాబు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. TTDకి సంబంధించి బయట రాష్ట్రాల్లో ఇప్పటికే అస్సాం, అలాగే బీహార్, తమిళనాడు, కర్ణాటక ఇలాంటి ప్రాంతాల్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆలయాలు నిర్మించాలని ఆ ప్రభుత్వాలతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇప్పటికే భూములు అయితే కేటాయించారు. సో అవన్నీ కూడా TTD వెంటనే స్వాధీనం చేసుకుని అక్కడ ఆలయాల నిర్మాణం అయితే కనుక చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు.